TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. ఓం హ్రీంకారాసన గర్భితా నలసికాం సౌహక్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుదా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. కృష్ణం వందే జగద్గురుం అర్జునం వందే జగదేకవీరం. ఈ వారం RasiPhalalu మనం చెప్పుకునే ముందు గోచారరీత్యా గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో మనం చెప్పుకుందాం. మనకి రాహువు కుంభరాశి, శని మీనరాశి, శుక్రుడు మేషరాశి, బుధుడు కర్కాటక రాశి, కుజ కేతువులిద్దరూ కూడా మనకి సింహరాశి, రవి మనకి చక్కగా ఈ యొక్క వృషభ రాశిలో ఉన్నాడు. అదేవిధంగా ఈ యొక్క గురుడు మిథున రాశిలో ఉన్నాడు. దీన్ని బట్టి ద్వాదశ జ్యోతిష రాశుల వారికి వివిధమైనటువంటి ఫలితాలు జరుగుతాయి. ఈ ఫలితాలన్నింటినీ కూడా నేను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని మీకు వివరిస్తున్నాను. ఒక్కొక్క రాశి వారీగా చూద్దాం. Kanya Rashi వారికి అందరికీ కూడా మీ పొలాల వల్ల మీకు లాభాలు, మీ యొక్క మేనమామల వల్ల మీకు లాభాలు జరుగుతాయి. చాదస్తం బాగా పెరిగిపోతుంది మీకు ఈ వారం. తుడిచిందే తుడవడము, కడిగిందే 4 సార్లు కడగడము, ఇలాంటి చేసిన పనే ప్రతిసార్లు చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఈ యొక్క కుజగ్రహ ప్రభావం వలన మీ భార్యకి మీరు దూరంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఒకే ఇంట్లో ఉన్నప్పటికీ కూడా ఒకే రకంగా మాట్లాడుకుంటున్నప్పటికీ కూడా సంసార జీవితానికి ఇద్దరు కూడా దూరంగా ఉండడం అనేటటువంటిది జరుగుతుంది. ఇకపోతే ఈ యొక్క Kanya Rashi వారి కోర్టు కేసుల్లో కేసులు ఉన్నటువంటి వాళ్ళు చాలా కాస్త రిలీఫ్ అనేటటువంటిది పొందుతారు. టోటల్ రిలీఫ్ ఇంకా రాదనమాట. కాబట్టి ఆర్థికంగా మీరంతా కూడా ఎంతో వృద్ధిలోకి వచ్చేస్తారు. వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో సంపాదన అనేటటువంటి చాలా బాగా ఉంటుందండి. ఫ్యాన్సీ స్టోర్లు, బట్టల షాపులు, కిరాణా షాపులు ఇలాంటి బిజినెస్లన్నీ బ్రహ్మాండంగా మీకు సాగుతాయి. కెమెరాలు, మీడియా ఇలాంటి రంగాలన్నింటిలో కూడా మీరు ఆరితేరినప్పటికీ కూడా ఇవి కొంచెం ఛాలెంజింగ్గా మీకు అనిపించడం అనేటటువంటిది జరుగుతుంది. ఇక ఈ యొక్క Kanya Rashi వారు చక్కగా ఒకే పద్ధతిలో వెళ్ళాలి అనేటటువంటి ధోరణితో మీరు ఇటువంటివన్నీ కూడా చేయడం జరుగుతుంది.
ఈ యొక్క Kanya Rashi వారికి మనము సప్తమంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన భార్యాభర్తల మధ్య గొడవలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి దానం చేసుకోండి. అలాగే రావి చెట్టుకి నీళ్లు పోసుకుంటూ రావి చెట్టుకి పూజ చేసుకుంటూ ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసుకోండి. బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.